తిరుపతి జిల్లా వాకాడు మండల పరిధిలోని బాలిరెడ్డిపాలెం గ్రామం స్వర్ణముఖి నదిపై ఉన్న కాజ్వేపై రోడ్డు ఇటీవల కురిసిన భారీ వర్షాలకి దెబ్బతినింది. దీంతో ఆ మార్గంపై రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దాదాపు పది గ్రామాల వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సూచనల మేరకు వాకాడు మాజీ వైఎస్ ఎంపీపీ, గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తంరెడ్డి స్పందించారు. తన సొంత నిధులు వెచ్చించి ఆ రోడ్డుకు మరమ్మతులు చేపట్టారు. ప్రస్తుతం ఆ మార్గంలో రవాణా సౌకర్యం సులభతరం కావడంతో గ్రామస్తులు, వాహనదారులు పాపారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ యువ నాయకుడు సతీష్ యాదవ్, బీజేపీ నాయకుడు విశ్వనాథ్, టీడీపీ సీనియర్ నాయకుడు తిరుమూరు వెంకటకృష్ణారెడ్డి సహకరించారు.
సట మన గూడూరు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు బీజేపీ గూడూరు కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తరెడ్డి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జిని బ్రిడ్జి ఆ రెండు పక్కల మూసివేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాము వాళ్ళు చెప్పిన దానివల్ల. దీనివల్ల కింద గ్రామాలైనటువంటి జమిని కొత్తపాలెం, గంగనపాలెం, పుచ్చలపల్లి, పువ్వులపాలెం గ్రామాలకి రహదారి లేకుండా పోయింది. దీ ఓపెన్ చేసిన దానివల్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో రెండు వేల పదిహేనులో కూడా ఎలవలు వచ్చినప్పుడు ఇదే సునీల్ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, జానకి గారు కలెక్టర్గా ఉన్నప్పుడు దీని మీద హై లెవెల్ బ్రిడ్జి కట్టాలని ఏర్పాటు చేశారు. అన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఏర్పాటు ఏర్పాటు చేసిన తర్వాత దీన్ని సాయిల్ టెస్టింగ్ కూడా చేశారు. చేసిన తర్వాత మధ్యలో ఆగిపోయింది. జానకి గారు ఢిల్లీకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కలెక్టర్ ఆఫీసులోనే ఆగిపోయిన ఈ విషయాలు మళ్ళీ మళ్ళీ ఈ సునీల్ అన్న టేకప్ చేసి టేకప్ చేసి దీన్ని హై లెవెల్ బ్రిడ్జి కట్టాలని మా సునీల్ అన్న కోరుకుంటున్నాం.
అధికార ప్రభుత్వం అధికార ప్రభుత్వం లేనందువల్ల
దీనికి సపోర్ట్గా పురుషోత్తరెడ్డి ఉండాలని కోరుకుంటున్నాం.
ఎన్టీవీ పత్రికా సోదరులకు మా నమస్కారం. మన గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు పాశం సునీల్ గారి ఆదేశాల మేరకు గూడూరు నియోజకవర్గ నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ మా పాపారెడ్డి పురుషోత్తమ వారి ఆదేశాల మేరకు మేము వెళ్ళి అడగంగానే తన సొంత నిధులతో ఈ బాలిపాలెం బ్రిడ్జి దగ్గర దగ్గర దాటిన తర్వాత పది గ్రామాలు రాకపోకలు నిలిచిపోవడంతో నేను మన టీడీపీ బీజేపీ నాయకులు మన విశ్వనాథ గారు, వెంకటేశ్వర నాయుడు గారు వెంటనే స్పందించి అందరం వెళ్ళి పురుషుని గారిని అడగంగానే సరే నా సొంత నిధులతో నేను చేసి పంపిస్తాను, మీరు చేసుకోండి అని చెప్పి పంపించి తన సొంత నిధులతో ఈ బ్రిడ్జిని రాకపోకలు మరమ్మతులను మొత్తం చేయించడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది జేసీబీ తీసుకురావడం, ఈ మరమ్మతులు స్టార్ట్ చేసిన తర్వాత పలు గ్రామాల వారు వచ్చి స్పందించి పది మంది పది రకాలుగా మంచి పని చేశారు పురుషోత్తముడు పురుషోత్తముడు గారు అని చెప్పి సంతోషం వ్యక్తం చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి పనులు తర్వాత రాబోయే రోజులు ఈ బ్రిడ్జి కూడా మరమ్మతులు ఇంకా మంచిగా చేయించాలని పురుషుడు గారిని, మన గూడూరు శాసనసభ్యులు రాజశ్రీనారాయణ గారిని మేము కోరడం జరుగుతుంది. మా మంచి మనసు చేసుకొని ఈ బ్రిడ్జి మరమ్మతులు బాగా చేస్తే పది గ్రామాల వారు సంతోషంగా ఉండి వాళ్ళకి తర్వాత రాబోయే శాసనసభ్యులుగా ఇంకా ప్రోత్సాహంగా ఇంకా విజయవంతం చేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు, daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.